హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా? చూడండి ఫ్రెండ్స్, మా బిల్లగానికి అయితే పాలు పెట్టిన. పాలు తాగమంటే అందులో పెడిగ్రీ వేసినాను. పెడిగ్రీ వేస్తే పెడిగ్రీ మొత్తం స్పూన్తో తినిపించాను, తిన్నది. ఆ పాలు మాత్రం అట్లనే పెట్టింది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ పెడిగ్రీ అయితే తీసుకొచ్చాను నిన్న. పాలు వేసి తాగిపించాను. అవి స్పూన్తో తీసి తినిపిస్తే తిన్నది ఫ్రెండ్స్. ఇంకో ఇప్పుడైతే ఇట్లా నిలబడ్డది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఉత్తిగా వేసే తింటుంది, పాలలో వేసే తినడం లేదు. తినిపిల్ల. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా? ఏమేమి టిఫిన్ చేసిర్రు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్. చూడండి ఫ్రెండ్స్, బయట పోతే వండుకుంటుంది. బాయ్.